పుంగనూరు ముడెప్ప సర్కిల్ నందు వాల్మీకి జయంతి సందర్భంగా నూతనంగా ఏర్పాటైన వాల్మీకి మహర్షి, జ్యోతిరావు పూలే, తెలుగు తల్లి విగ్రహాలకు పూలమాలలు వేసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా ఉమ్మడి కూటమి నాయకులు సివి రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు Madhavareddy, market committee chairman Semipathi, T D P పట్టణ ప్రముఖుల ఆధ్వర్యంలో వాల్మీకి మహర్షికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామాయణాన్ని రచించిన వాల్మీకి మహర్షి మన నిత్య జీవితంలో మనిషి ఎలా నేర్చుకోవాలన్న సందేశాన్ని రామాయణ మహాకావ్యం ద్వారా తెలియజేసిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు.
పెద్దలకి మరియు వాల్మీకి సంఘ నాయకులకి నా ప్రత్యేక హృదయపూర్వక శుభాకాంక్షలు. మరియు మనం ఈరోజు వాల్మీ వాల్మీకి మహర్షి గారిని స్మరించుకోవడము ఎంతో సంతోషంగా ఉంది. ఆయన అడుగుజాడల్లో మనమందరము నడుచుకోవాలి. ఎందుకంటే ఒక మనిషి జీవితం ఎలా ఉండాలో మనము వాల్మీకి మహర్షి రచించిన రామాయణాన్ని చూసి ఏ విధంగా నడుచుకోవాలి, ఒక మనిషి ఆదర్శంగా జీవితం ఎలా ఉండాలి అనే దాని గురించి ఆయన రచించిన రామాయణం ఒక ఉదాహరణ. మరియు అతన్ని ఆదర్శంగా తీసుకుని మనం కూడా జీవితాన్ని అదే గురించి మరీ మరీ స్మరించుకుంటూ ఇక్కడ వచ్చి ఇచ్చేసిన అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ.
రామాయణాన్ని ఒక వాల్మీకులకే రాయలేదయ్యా మహానుభావ, భారతదేశంలో ఉండే ప్రజలందరికీ ఈ రోజు ఆయన మహాకావ్య రూపంలో రాముడు ఎలా ఉండాలి, సీత ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా మెలగాలి, భార్యాభర్తలు ఎలా మెలగాలి అంటే ఈ రోజు రామాయణ కావ్యం స్ఫూర్తి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆరాధనీయుడు మన వాల్మీకి మహర్షి. ఇప్పుడు సిఐ గారు ఒక్క నిమిషం మాట్లాడేసి.
అందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు, మీడియా మిత్రులకు, మా D S P sir Sukumar Babu sir దంపతులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. మహర్షి వాల్మీకి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఏర్పాటు చేయడానికి ముఖ్య కారకులైన సుకుమార్ బాబు సార్ గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే సారు ఇదొకటే కాదు, టౌన్లో నేను అబ్జర్వ్ చేస్తున్నాను, లాస్ట్ ఫైవ్ మంత్స్ నుంచి కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆయన కృషికి నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇందాకనే మన సుకుమార్ బాబు సార్ చెప్పాడు, వాల్మీకి మహర్షి గురించి నేను కొత్తగా చెప్పేది ఏం లేదు, అందరికీ తెలిసిన విషయమే. అందరూ కూడా ఆ మహానుభావుని అడుగుజాడల్లో నడవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మా డిపార్ట్మెంట్ తరఫున మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు వాల్మీకి సంఘ నాయకులకు, సుకుమార్ బాబు సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Valmiki సోదరులందరికీ నమస్కారాలు. మనము వాల్మీకి గారిని ఆదర్శంగా తీసుకొని, ఎందుకంటే మనిషి అన్నవాడు ఏదో రూపంలో తప్పు చేసింటాడు, దాన్ని పరివర్తన చెంది మనం మనిషి రూపంలో ఉండి ప్రతి ఒక్కరికి సాయపడాలనేది ఇక్కడున్న మన వాల్మీకి సంఘం తరఫున నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాల్మీకి అలాంటి వాడే చిల్లర చిల్లర పనులు చేసుకుంటా ఉండి పాపం ఆయన ఏదో ఒక స్టేజ్కి రానిచ్చి ఓ మహర్షి అయ్యి రామాయణం రచించినంత గొప్పవాడు అయినాడు. సామాన్య మనిషిగా ఉన్న వాల్మీకి గారు కానీ ఒక మహానుభావుడిగా అయ్యి ప్రపంచానికి వాల్మీకి మహర్షి అంటే ఎవరనేది ఒక గుర్తింపు వచ్చిందంటే ఆయన చేసిన కొన్ని మంచి పనులన్నీ గుర్తుంటాయి. కాబట్టి తప్పు చేయని వాడు ఎవరు అంటారు, తప్పు చేసిన వాళ్ళు కూడా పరివర్తన చెంది మనిషి మార్గంలో నడుచుకుంటే చాలా బాగుంటుందని అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా మిత్రులందరికీ నమస్కారాలు.